హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel. It's me kiranmai official. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please like and share, comment, subscribe my channel అండి. అయితే ముందు వినాయక చవితి పార్ట్ వన్ అంటే పార్ట్ టూ ఎందుకు చేశానంటే, నేను అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. మా తమ్ముడు వచ్చాడని చెప్పి హాస్టల్ నుంచి వాడిని తీసుకొచ్చాను. ఇంకా వాడేమో వచ్చిన తర్వాత అక్క వెళ్దామంటే ఇంకా మరి సడన్గా అప్పటికప్పుడు ఇంకా నిర్ణయం పూజ అది అయిపోయిన తర్వాత ప్రసాదం తినేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి వచ్చేసామన్నమాట మరుసటి రోజు మార్నింగ్. ఇంక ఇదైతే మనం నేను నార్మల్గా ఎప్పుడు దీపం పెట్టుకున్నట్టే నార్మల్ దీపం పెట్టేసుకున్నాను. ఇంకా టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ప్రసాదాలు అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట నార్మల్ డ్రెస్తోనే. తర్వాత శారీ డ్రేప్ చేసుకొని శారీ కట్టుకున్న తర్వాత దీపారాధన జస్ట్ శారీ కట్టుకుని వచ్చేసి దీపారాధన పెట్టుకుంటే సరిపోద్ది అని చెప్పేసి అన్ని దగ్గరగా పూజ కథ కానివ్వండి అన్నీ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ సిద్ధం చేసుకున్నాను. నేను ఆ దీపం పెట్టుకుని పూజ స్టార్ట్ చేయడం అన్నట్టే. స్టార్టింగ్ స్టార్టింగ్ మనం దీపారాధన చేసుకోవాలి కాబట్టి దీపారాధన చేసేసుకున్నాను. దాని తర్వాత మనం ఒక్కొక్కటి ఏమైతే తెచ్చుకున్నామో ఇంకా అన్నీ మా దేవుడికి ఫ్రూట్స్ కానీ వెజిటే పైన పత్రికలు కానీ మనం తెచ్చుకున్న విగ్రహానికి వినాయకుడికి మనం ఫస్ట్ ఫేస్ చూపించకూడదు కాబట్టి దానికైతే నేను పేపర్ కట్టాను. అది తీసిన తర్వాత గంధంతో మెయిన్ మెయిన్ గంధ దేవుడికి గంధంతో బొట్టు బొట్టు ఇంపార్టెంట్ కాబట్టి గంధంతో ఇంకా కుంకుమతో బొట్లు పెట్టేశాను. ఇంకా నేనైతే ఏం చేశానంటే స్టార్టింగ్ ఒకటి యూట్యూబ్లో చూసుకున్నాను, బ్రా బ్రాహ్మణ్స్ చెప్తారు కదా పూజ ఎలా చేయాలి ఏంటనేది, అదొక వీడియో పెట్టుకున్నాను అనమాట. స్టార్టింగ్ ఫస్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను అలా విన్ వినుకుంటూ వాళ్ళు చెప్పినట్టే చేశాను అనమాట. ఫస్ట్ ఆచమనం చేసుకొని తర్వాత అక్షింతల వాసన చూసి వెనక్కి వేసుకున్న తర్వాత దేవుడికి మనం అయితే పువ్వులు మాల తెచ్చామో అవన్నీ వేసుకొని ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అంతా మొత్తం చేసిన తర్వాత కథ అయితే ప్రారంభించేసాను అనమాట. ఆల్మోస్ట్ ఇంకా దేవుడికి వస్త్రాభరణం చేయాలి కాబట్టి మనం మన దగ్గర ఉంటే ఏంటంటారు పంచి కానీ కండువా కానీ వేయచ్చు. లేదు మన దగ్గర లేదు అనుకుంటే దారం ఏదైతే ఉందో దాన్ని ఒక తొమ్మిది పోగులు కానీ పదకొండు కానీ మనకి ఇష్టం, మన సరి సంఖ్య బేస్ సంఖ్యలు ఉంటాయి కదా అలా చూసుకొని ఎవరికి ఎవరికి ఎన్ని కావాలి అనుకుంటే అన్ని దారాలు తీసుకొని దానికి పసుపు ఇంకా కుంకుమతో బొట్లు పెట్టి దేవుడికి వస్త్రాభరణం చేసేయచ్చు. ఇది చెయ్యాలని రూల్ ఏం కాదు, కొంతమందికి ఆచారం ఉంటుంది, కొంతమందికి ఆచారం లేకపోవచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. ఇంక దేవుడికి వస్త్రాభరణం చేసి నేను నా చేతులతో స్వయంగా కుట్టుకున్న మాల, నెక్స్ట్ ఒకటి దేవుడికి పడే పైన గొడుగు వేస్తారు కదా పాలవల్లి కింద, ఆ పాలవల్లి కింద గొడుగు, దారం, ఇంక నెక్స్ట్ అదే వస్త్రం, ఇంకా దండలు కూడా వేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా పాప అయితే పక్క నుంచి ఓ ఇద్దరు చాలా గోల్ చేశారు. కానీ ఇంకా పిల్లలతో ఉన్నప్పుడు పూజ అన్నీ కొంచెం అటు ఇటుగా అవుతాయి కాబట్టి దేవుడే చూసుకుంటాడు. మన మనం ఇంపార్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు స్కూల్స్కి వెళ్ళిపోయిన తర్వాత లేకపోతే వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత నీట్గా చేసుకోవడానికి అవుతుంది అనమాట. అంతవరకు మనం ఏం చేసినా సరే ఇంకా అటు ఇటు అవుతూనే ఉంటుంది. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయి కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చేసి ఇంక దేవుడికైతే మేము కూడా అందరం హారతి తీసుకొని దేవుడి దగ్గర ఉన్న అక్షింతలు మన తల మీద వేసుకోవాలి. ఎందుకంటే వినాయక చవితి రోజు బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర ఉన్న అక్షింతలు మన నెత్తి మీద వేసుకుంటే ఏమైనా అవజ్ఞ ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కొంచెం క్యూర్ అవుతాయి అన్నట్టు ఆచారం ప్రకారం నాకైతే తెలుసు. అంటే దీనికి ఇంకో మీనింగ్ ఉంది, నాకైతే అది పూర్తిగా తెలీదు. అక్కడ నక్షత్రాలు కూడా మన నెత్తి మీద కంపల్సరీగా వేసుకోవాలి. ఆ రోజు ఒక తొమ్మిది లేదా మూడు వినాయకులు అయితే మనం దర్శనం దర్శనం చేసుకుంటే మంచిదన్నమాట. నేనైతే ఆల్మోస్ట్ ఒక ఐదు ఆరు సమ్ తొమ్మిది లాగా దర్శనం చేసుకున్నాను అనమాట. నేను అక్కడ పసుపు పసుపుతో చేసిన వినాయకుడి దగ్గర కొంచెం అక్షింతలు వేసాను కాబట్టి అవే మొత్తం ఇంట్లో వాళ్ళందరికీ అడ్జస్ట్ చేశాను అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నా దగ్గర అంటే నేను కొనుక్కుంది కాక మా పక్క పక్కింటి వాళ్ళు కూడా ఒక వినాయకుడిని వస్తే ఎందుకులే అని చెప్పేసి దాన్ని కూడా పక్కన పెట్టి దానికి కూడా మంచిగా దండేసి గులాబీ పూలు దండేశాను. మంచిగా ఈసారి పూజ అయితే బాగా అయింది. కొంచెం పిల్లలతో ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది కానీ తప్పదు, ఆ దేవుడు మనకు ముందుండి అన్ని నడిపిస్తారు కాబట్టి మనం ఏం చేయలేము. నా పూజ అయితే చాలా బాగా అయింది ఈరోజు. ఈ సంవత్సరం last time and last last time కన్నా ఈ సంవత్సరం ఇంకొంచెం బాగా అయిందని అనుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పక్కన పిల్లలు పెట్టుకున్నారు కదా, అక్కడికి కూడా వెళ్ళి మేము ఇంట్లో ఏవైతే ప్రసాదాలు చేసుకున్నామో కూడా అక్కడ ఆ దేవుడికి ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇచ్చేసి దండం పెట్టుకుని వచ్చేసాను. ఇక్కడైతే వినాయకుడు మాత్రం నేను చిన్నది అనుకున్నాను కానీ చాలా పెద్దదయ్యింది, మంచిగా పెద్దది వచ్చిందనమాట. ఇంకా అక్కడ పూజ అది అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం. నేను, మా తమ్ముడు, మా ఇద్దరు పిల్లలు. వాడు ఉన్నాడు కాబట్టి నేను వచ్చాను, లేకపోతే రాకపోదును. ఇదైతే అమ్మ వాళ్ళకి స్టార్టింగ్ అనమాట. మా పిల్లలు అయితే మా అమ్మని చూసి అంటే చాలా రోజు నుంచి వెళ్దాం వెళ్దాం అంటున్నారు కానీ నాకు వెళ్ళడానికి అవ్వలేదని, ఇంకా వీడు ఎలాగో వచ్చాడు కదా కొంచెం పిల్లల్ని పట్టుకోవడానికి ఉంటుందని చెప్పేసి నేను కూడా ఇంకా వాడు అనగానే బయలుదేరిపోయాను అనమాట. ఇలాగ దిగి దిగ్గానే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయి అమ్మమ్మ అమ్మమ్మ అనుకొని ఉన్నారు. ఇంకా నాకు వెళ్ళి వెళ్ళగానే అక్కడ ఆ వీధిలో ఆ పిల్లలు కూడా చిన్న బొమ్మను పెట్టుకుంటే వాళ్ళు ప్రసాదాలు పంచుతున్నారనమాట. వాళ్ళ దగ్గర కొంచెం ప్రసాదం తినేసి అమ్మ వాళ్ళ కిందింట్లో కింద అనమాట, అమ్మ వాళ్ళది ఫో ఫోర్ ఫ్లోర్స్ అనమాట. కింద సెల్లారు ఏదైనా ఫంక్షన్లు అవి చేసుకోవడానికి అని చెప్పేసి ఒక పక్క సెల్లార్ ఖాళీ వదిలేశారు. అదేంటమ్మమ్మ మీరు వినాయకుని పెట్టారా, మా ఇంటి దగ్గర పెద్ద వినాయకుని పెట్టామని మా అమ్మకి ఏదేదో చెప్తున్నారు ఇద్దరును. మా చిన్న పాప మా పెద్ద అమ్మాయి అబ్బా అబ్బా మా అమ్మకి సరదా మంచిగా వినాయక చవితి వచ్చింది అనుకోండి, ఇంకా వినాయకుని చూసుకొని మా ఇంటి దగ్గర పెద్ద వినాయకుని పెట్టారు మీరు పెట్టారా అలాగే ఇలా మాట్లాడుకుంటే ఈ లోపు మా ఇంటికి హనుమాన్ వచ్చారనమాట. చూడండి, అంటే మా ఇంటికి వచ్చి వినాయకుడు ఎదురుకి ఆపోజిట్లో కూర్చున్నారు. చాలాసేపు ఉంది అది హనుమాను. అది వెళ్ళగానే అంటే వినాయక వినాయక చవితికి సంథింగ్ ఎలక రావాలి కానీ హనుమాన్ వచ్చింది, ఏదైనా మంచి గుడ్ వైబ్ అనమాట. దాన్ని మాకు ఆపోజిట్లోనే వినాయకుడికి ఆపోజిట్లో చాలాసేపు ఉంది. ఇంక ఈవినింగ్ అయితేప్పటికీ ఇంకా వినాయకుడికి మనం మన ఇంట్లో చేసుకున్న పూజ చేసుకున్న వినాయకుడికి మనం ఇచ్చేయాలి కాబట్టి మా మేము ఇచ్చేస్తే మా అక్క మా పాప కూడా మా పెద్ద పాప కూడా ఇంకా వినాయకుడిని వాళ్ళ ఇంట్లో తెచ్చి ఇచ్చారనమాట. నేను చెప్పాను కదా ఇందాక ఒక తొమ్మిది వినాయకులు చే దర్శనం చేసుకుంటే మంచిది, అక్షింతలు వేసుకుంటే మంచిదని. ఇంకా మా అమ్మ, పెద్దమ్మ, పిన్ని, ఇంకో పెద్దమ్మ అందరం పిల్లలతో కలిసి అలాగ ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఉన్న వినాయకులు అన్నీ చూద్దామని చెప్పేసి ఇంకా అలాగ అందరం నడుచుకొని ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అయింది. టీలో తాగేసి అలా బయలుదేరనమాట. ఇక్కడ అది ఇదైతే కొంచెం పెద్దది, శివుడుతో కలిపి ఉన్న విగ్రహం అనమాట. కొంచెం బాగుంది కదా అని వీడియో తీసుకున్నాను అనమాట. మంచిగా ఈసారి వినాయక చ వినాయక చవితి చాలా బాగా అయింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please like and share, comment, subscribe my channel. Thanks for watching. Bye. Have a nice day.